కోయిలకుంట్ల మండలం గోవిందిన్నె గ్రామ సమీపంలో రిటైర్డ్ గ్రంథాలయ అధికారి పల్లె నరసింహ రెడ్డి తన సొంత కృషితో ప్రకృతి పంచమహాయజ్ఞం ఆశ్రమాన్ని నిర్మిస్తున్నారు. ఈ ఆశ్రమం ప్రకృతి పరిరక్షణ, ఆధ్యాత్మిక సాధన మరియు సామాజిక సేవలను ప్రోత్సహించే కేంద్రంగా రూపుదిద్దుకుంటోందని ఆయన అన్నారు.
ఈరోజు ఎంతో శుభదినం. ముఖ్యంగా మన ప్రకృతి పీఠం ఆధ్వర్యంలో నడిచే పంచమహాయజ్ఞముల ఆలయం, దైవయజ్ఞం, బ్రహ్మయజ్ఞం, పితృయజ్ఞం, మనుష్యయజ్ఞం, భూతయజ్ఞం నిర్మాణానికి అజ్ఞాత దాత కోయిలకుంట్ల వాసి మరి మనకు 30,000 రూపాయలు ఇవ్వడము ఎంతో మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. వారికి మరి ప్రకృతి పీఠం తరపున ధన్యవాదాలు, అభినందన తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మేము చేసే ప్రకృతి అంతా ఇచ్చేదే అనే సిద్ధాంతంతో మేము యాచకత్వం కాకుండా అయాచకత్వంతో దీన్ని నిర్మించాలి. మేము చేస్తూ ఉంటాము, ఎవరైనా అయాచకత్వంగా అంటే భగవంతుడే ఇస్తే తీసుకుంటామని తెలియజేస్తూ, మరి ఇలాంటి నిర్మాణానికి ఎవరైనా పెద్దలు, దాతలు, మహానుభావులు ఇవ్వవచ్చు, వారంతకు వాళ్ళే వచ్చి మేము మాత్రము ఎవరిని యాచించము అని మరి తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎలక్ట్రానిక్ మీడియా మరియు నారాయణ స్వామి, మహేశ్వరరెడ్డి, దస్తగిరి, శివకు, హుసేని, శివ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఒక్కసారి దాత అది తీసుకున్నావా లెక్క, దాత 30,000 రూపాయలు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. వారికి ప్రకృతి పీఠం తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ, అజ్ఞాత దాతగా ఉండడము చాలా గొప్ప విషయము. నా పేరు చెప్పవద్దని చెప్పాడు కాబట్టి వారి పేరు చెప్పకుండా అజ్ఞాత దాతగా మేము చెప్తున్నాము. మరి ఇంత గొప్ప కార్యక్రమానికి వారు తమ వంతు 30,000 ఇవ్వడం చాలా ఆనందం. ఇది ప్రకృతి నిర్ణయము, ప్రకృతి అంతా ఇచ్చేదే అనే ఉద్దేశంతో మేము చేస్తున్నాము. మహానుభావులు కూడా ఎందరో వచ్చి ఇవ్వాలని కోరుతూ జై జై హింద్, జై.